Six lakh sixteen thousand three hundred per month. Does anybody spend this much? Why should the court grant reasonable amount?
Hi, welcome back to my channel. నేను మీ roasting Rakshasi. First of all, నేను ఇన్ని రోజులుగా వీడియోలు పెట్టినందుకు చాలా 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 సారీ. నేను నా వర్క్లో చాలా బిజీ అయిపోయాను, సో పెట్టలేకపోయాను. కానీ ఉగాది వరకు నేను చెప్పాను ఈ వీడియో పెడతా ఆ వీడియో పెడతానని, కానీ అవ్వలేదు నా వల్ల. దానికి సారీ. నా అభిమానులకి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ సారీ. ఇంకెన్నిసార్లు చెప్పినా తక్కువే కానీ. సో మనం వీడియోలోకి వెళ్దాం. నేను అసలు అయితే బిగ్ బాస్ మళ్ళీ స్టార్ట్ అయినాక పెడదాం అనుకున్నా, కానీ రీసెంట్గా ఒక కేస్, మన కర్ణాటకలో ఒక కేసు వచ్చింది. ఆ భార్య తన మాజీ భర్తని ఆరు లక్షల పదహారు వేల మూడు వందల రూపాయల భరణం అడిగింది. ఆ కేసు మొత్తం వైరల్ అయింది. సో దాని గురించి మాట్లాడదామని వచ్చిన, ఓన్లీ ఫర్ పెళ్లి కాని ప్రసాదుల కోసం. పెళ్ళైన ప్రసాద్ కూడా వినొచ్చు, మీకు కూడా రేపటికి పనికి వస్తుంది. సో నార్మల్గానైతే ఒక మనిషి బతకడానికి ఎన్ని డబ్బులు అవసరం పడతాయి? యాభై వేలు ఉంటే బోల్డ్ మంచిగా హ్యాపీగా బతకొచ్చు. యాభై వేలు ఉంటే ఇంకా హ్యాపీగా బతకొచ్చు. సరే, ఆ ఇచ్చేవాడి దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయంటే లక్ష ఇచ్చినా ఓకే, తప్పులేదు. లక్ష తీసుకున్నా తప్పులేదు. కానీ ఆరు లక్షల రూపాయలు అంటే ఆ అమ్మాయికి కావాలంట. సో ఆ అమ్మాయి సరే ఏంటమ్మా ఇంత ఖర్చు ఏముంది ఆ అమ్మాయికి అని జడ్జి గారు అడిగితే మన లాయర్ చెప్తున్నాడంట, నలభై వేల రూపాయలు అవి ఇంటి ఖర్చులు. తక్కువ చెప్పిండు ఇంటి ఖర్చులకి. నలభై వేల రూపాయలు ఇంటి ఖర్చులు అంటే రెంట్ ఫుడ్ అనుకోండి. తర్వాత యాభై వేల రూపాయల శాండిల్స్, బట్టలు, వాచెస్కి అంట.
My lord, towards the accessories like bangles, sticker, chain, earrings, watches, sandals, slipper, et cetera, my lord, which is the basic need, my lord, towards it fifty thousand per month, my lord.
ఎంత కొనుక్కున్నా నెల నెలకి యాభై వేల రూపాయల బట్టలు కొనుక్కోవాలంటే చాలా చాలా రిచ్ పర్సన్ అయి ఉండాలి. మరి అంత రిచ్ పర్సన్ అయి ఉంటే వదిలేసిన భర్తను ఆరు లక్షలు అడుక్కునే అవసరం ఏంటో నాకు అర్థం కాలేదు. అంత రిచ్ పర్సన్ కదా, ఆరు లక్షలు ఎందుకు అడుగుతుంది? సరే, అవన్నీ అయిపోయినాయి, ఖర్చులు, బట్టల ఖర్చులు, తిండి ఖర్చు అయిపోయింది. హాస్పిటల్ ఖర్చుకి, కాస్మెటిక్స్ ఖర్చుకి, హాస్పిటల్ ఖర్చు కాస్మెటిక్స్ ఖర్చు కంట ఐదు లక్షలు, మిగిలిన ఐదు లక్షల చిల్లర రూపాయలు హాస్పిటల్స్కి కాస్మెటిక్ ఖర్చు కంట. ఏందంత అంటే నాకు అనిపించింది, మరి మేము మొగుడిని వదిలేసి అవన్నీ ఆ డబ్బులతోటి కాస్మెటిక్స్ వేసుకొని ఏం చేద్దామని అంత. అసలు అంటే అట్లా అనొద్దు, తప్పు. ఒక అమ్మాయి ఏమైనా రెడీ అవ్వచ్చు, ఎట్లయినా రెడీ అవ్వచ్చు, కానీ మొగుడిని వదిలేసి ఆ కాస్మెటిక్ సర్జరీలో కాస్మెటిక్స్ అవన్నీ చేసుకొని ఏం చేసుకుంటుందని, మరి ఎందుకని అంత అందం మెయింటైన్ చేసి ఏం చేయాలి?
అంటే అందంగా ఉండొద్దా మొగుడు లేకపోతే అని మాత్రం అడగకండి, ఉండాలి తప్పులేదు. కానీ తన డబ్బులతో ఏమైనా చేసుకోండి. మీరు జడ్జి గారు కూడా అన్నాను తన డబ్బులతో ఎట్లయినా ఉండని, కానీ వదిలేసిన మొగుడిని పీల్చి పిప్పి చేసి నాకు నా కాస్మెటిక్స్ ఖర్చులకు ఆరు లక్షలు ఇవ్వు ఐదు లక్షలు ఇవ్వు అనడం మాత్రం చాలా తప్పు. ఎంతమంది ఒప్పుకుంటారు ఒకసారి కామెంట్ చేయండి ఈ విషయం. కాస్మెటిక్స్ ఖర్చులు అంటే కాస్మెటిక్స్ అనేవి ఏమి ఏమంటారు, నిత్యావసరాలు కాదు కదా. అవి లేకున్నా బతకొచ్చు, ఫుడ్ లేకుంటే బతకలేవు, ఇల్లు లేకుంటే బతకలేవు, బట్టలు లేకుంటే బతకలేవు. సరే ఆమెకు యాభై వేల శాండిల్స్ వాచ్ వాచ్ లేకుంటే కూడా బతకలేదు, అక్కడి వరకు ఓకే. నేను కూడా సరే నెలకు యాభై వేల శాండిల్స్ కొనుక్కొని తప్పులేదు. కానీ ఏందంతా జడ్జి గారికి కూడా కోపం వచ్చి మీకు ఎంత అవసరమో ఎంత లెక్కనో అదంతా కరెక్ట్గా రాసి తీసుకురండి, ఎవరు ఎవరికి ఇంత ఖర్చులు అవుతాయి. ఆమెకు పిల్లల్ని పోషించే బాధ్యత కూడా లేదు. ఆరు నెలలు అయిందంట పెళ్ళై, నేను వేరే వేరే ప్లేసుల్లో చదివాను, దాంట్లో చెప్తున్నా ఆరు నెలలు అయిందంట. ఇది చూస్తుంటే ఆమె కావాలని చేసినట్టు అనిపిస్తుంది. ఆరు నెలల ముందు పెళ్లి చేసి మంచి రిచ్ పర్సన్ని పెళ్లి చేసుకుందాం, ఆరు నెలలు కాపురం చేద్దాం, తర్వాత వదిలేసి నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతా, అంతే, నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతా. లేకపోతే ఒక రెండేళ్ళు మూడేళ్ళు ఒకవేళ అంటే ఇంకో పెళ్లి చేసుకుంటే అప్పుడు భర్తకి భరణం ఇచ్చే అవకాశం అవసరం ఉండదు. సో ఒక రెండేళ్ళు మూడేళ్ళు మచ్చ మొత్తం పీల్చి పిప్పి చేసేసి భరణం కింద మొత్తం ఇంత అమౌంట్ జమ చేసుకొని తర్వాత ఒక మంచి ఇంకొకరిని చేసి చూసుకొని ఇంకా వాడిని మళ్ళీ సంప్రదిందాం, ఏదో ఒకటి చేద్దాం అని మంచిగా ఫిక్స్ అయినట్టుంది ఆ అమ్మాయి. మళ్ళీ వాడిని ఆరు నెలలు లేకపోతే ఇంకేం చేస్తున్నావు, లేకపోతే ఇదే నడిచిపోతే ఇట్లా నడిపించుకోవచ్చు లైఫ్, హ్యాపీగా బతకొచ్చు. ఆరు లక్షలంటే మామూలు విషయమా? ఈ మధ్య చాలా కష్టపడి మంచి మంచి IT ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళకి కూడా దొరుకుతలేవు. ఈ జాబ్ ఏదో బాగుంది, ఆరు ఆరు నెలలు కాపురం చేసి తర్వాత జీవితాంతం ఆరు లక్షలు ఆరు లక్షలు ఆరు లక్షలు సంపాదించుకుంటా కూర్చోమని, అది అర్థం కాలేదు. సో ఇదే కాకుండా ఈ మధ్య మ్యారేజ్ బ్యూరోలు కొన్ని ఇట్లా తయారైనాయని వింటున్నా నేను. అందులో మొత్తం ఒక సెట్ ఉంటుంది, పెళ్లిళ్ళ పేరయ్య ఒకడు ఉంటాడు, అంటే పెళ్లిళ్ళ బ్రోకర్ ఒకడు ఉంటాడు, ఈ అమ్మాయిలు ఉంటారు, వీళ్ళను క్యాచ్ చేస్తారనమాట. ఈ ఈ టైప్ ఆఫ్ అమ్మాయిలు క్యాచ్ చేసి వాళ్ళకు లాయర్లు కూడా అందులోనే మ్యారేజ్ బ్యూరోలోనే ఉంటారు. మొత్తం ప్లానింగ్ సెట్ అన్నమాట. నువ్వు ఒక రిచ్ గైని పెళ్లి చేసుకో, లేకపోతే ఒక పూర్గా ఒక ఒకటి దగ్గర ఒకవేళ మీ దగ్గర ఒక పది లక్షలు లాగే పరిస్థితి ఉంటే చాలు, పది లక్షల భరణం అని చెప్పేసి లంసం అమౌంట్ లాగే పరిస్థితి ఉంటే చాలు, కథం. వాళ్ళదేం పోయింది, ఫ్రీగా వస్తుంది అమౌంట్. వాళ్ళు ఆ మీ మీద ఎరేస్తారు ఆ అమ్మాయిని, మీకు పెళ్లి చేపిస్తారు. చేసినాక ఆరు నెలలు సంవత్సరం కాపురం చేసి మీ మీద పెద్ద పెద్ద కేసులు పెట్టించి కాంప్రమైజ్కి వచ్చి మీరు ఎంతో కొంత భరణం ఇప్పించి వద్దు తల్లి నీకు దండం అని పంపించేలాగా చేస్తారు. ఆ లంసం అమౌంట్ ఆ లాయర్లకు కొంచెం, ఆ మ్యారేజ్ మ్యారేజ్ బ్యూరోకి కొంచెం, ఈ అమ్మాయికి కొంచెం. ఇది ఒక బిజినెస్ అయిపోయింది. నాకు ఈ బిజినెస్లో ఆ అమ్మాయి పార్ట్ టైం అనుకున్నా ఏమో, ఇట్లాంటి కామెంట్స్ పాస్ చేసే రైట్ అయితే నాకు లేదు, కానీ నేను వింటున్నా వీటి గురించి కాబట్టి చెప్తున్నా. సో పెళ్లిగాని ప్రసాద్ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి, పెళ్లి చేసుకోకున్నా లివింగ్ టుగెదర్లో ఉంటా అనుకున్నా సరే, ఇప్పుడు వచ్చిన కొత్తగా న్యాయ భారతీయ న్యాయ సంహిత ప్రకారం లివింగ్ టుగెదర్లో కూడా మీరు ఒకవేళ అమ్మాయిని వదిలేస్తే మీరు భరణం ఇవ్వాలి. సో జాగ్రత్తగా ఉండండి అమ్మాయిని సెలెక్ట్ చేసుకునే విషయంలో, ఎందుకైనా మంచిది. అబ్బాయిలు జాగ్రత్త. ఆ మీ అబ్బాయిల పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ పిల్లల్ని తొందర పెట్టకండి. తొందర పెట్టి ఎవరితో ఒక గంతకు తగ్గ బొంతాన్ని కట్టేశారనుకోండి, తర్వాత ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో చూసుకోండి. సో ఇది వాళ్ళ ముచ్చట చెప్దామని అనుకున్నాను మీ మీ జాగ్రత్త కోసం. అండ్ ఇప్పటి నుంచి మళ్ళీ ఫస్ట్ సెప్టెంబర్ ఫస్ట్కి బిగ్ బాస్ ఎయిట్ స్టార్ట్ అవుతుంది. నా రివ్యూస్ మళ్ళీ ఉంటాయి. సో మీరు ఖచ్చితంగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళతో ఈ వీడియోకి సెలవు. నమస్తే.